అందరికీ నమస్కారం అండి. Welcome to my channel YRS garden. ఈరోజు నిమ్మ చెట్టు గురించి చెప్పాలనుకుంటున్నాండి. ఎందుకనంటే నిమ్మకాయలు మనం ఎక్కువ కాయించుకోవాలని చెప్పి నేను ఈ విధంగా పెరుగును తయారు చేసిన అనమాట. అయితే ఈ పెరుగు 3 రోజులు అవుతుంది, బాగా పుల్లగా అవుతుంది అనమాట. పుల్లగా అవడం వలన ఇలాంటి లిక్విడ్ మనం చెట్లకు కొట్టినట్టయితే ఇలాంటి మచ్చలు రాకుండా ఉండి, చూసిరా ఇలాంటి మచ్చలు వస్తున్నాయి అనమాట చెట్టుకి. ఇలాంటి మచ్చలు రాకుండా మనకు మంచిగా చెట్టు కాయలు కూడా ఎక్కువ ఇస్తుంది అనమాట. అలాగని చెప్పి నేను పెరుగుని రెడీ చేసిన. ఈ పెరుగుని కొంచెం కొంచెం తీసుకొని ఇలాగ తీసుకున్న మజ్జిగను ఏం చేయాలంటే, అంటే మరీ ఎక్కువ పలసగా కాకుండా మరీ ఎక్కువ చిక్కగా కాకుండా ఈ విధంగా కొంచెం ఈ విధంగా చేసుకోవాలా. చేసుకున్న తర్వాత చాలా పుల్లటి పుల్లటి వాసన వస్తుంది. ఈ లిక్విడ్ మనం పుల్లగా ఉంటుంది అనమాట. ఏం చేయాలంటే ఇది మొత్తం ఈ లిక్విడ్ మొత్తం మనం ఈ విధంగా అలాంటి మచ్చలు రాకుండా ఈ పుల్లటి మజ్జిగనైతే మనం చెట్టుకి, నిమ్మ చెట్టుకి స్ప్రే చేసినట్టయితే చూసిరా ఇలాంటి మచ్చలు రాకుండా కాయ చాలా నిగనిగా ఉంటుంది అనమాట. ఇలాంటి మచ్చల కోసమే నేను ఈ లిక్విడ్ తయారు చేసి కొడుతున్నా. ఇలా చెట్టు మొత్తం ఓపిక కొట్టుకోవాలండి, ఎట్లా పడితే అట్లా కొట్టుకోవద్దు మనము. ఇట్లా కొట్టడం వల్ల ఏమైందంటే పుల్లటి పుల్లటి ఎంత పోయి చాలా చెట్టు చూడు గుడ్ల లెక్క ఉన్నాయన్నమాట, నల్ల గుడ్ల లెక్క ఉన్నాయన్నమాట. ఇలాగ స్ప్రే చేసుకున్నట్లయితే చెట్టు మొత్తం మనం నీట్గా ఇలాగా స్ప్రే చేసుకోవాలి. చెట్టు మొత్తము పెట్టుకుంటే అలాంటప్పుడు నల్ల మచ్చలు అవి ఇవి రాకుండా చాలా చక్కగా ఉంటుంది అనమాట చెట్టు నిగనిగాని. చూసిరుగా ఇలాంటి మచ్చలు రాకుండా ఉంటాయి. అయితే ఈ చెట్టు చాలా నిమ్మకాయలు కాసినాయండి. అప్పుడు నేను ఒక 100 రూపాయల టబ్బులో వేసిన చెప్పింది కదా, 100 రూపాయల టబ్బులో వేసిన. చూడండి గుత్తులు గుత్తులుగా ఎట్లా వచ్చినాయి నిమ్మకాయలు నాకు ఇక్కడ చూసిరా, గుత్తులు గుత్తులుగా ఉన్నాయండి నిమ్మకాయలు. ఈ చెట్టు ఒక పక్క కాయలు ఇస్తూనే మరో పక్క పూత కూడా ఇప్పుడే మళ్ళీ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇగో ఇక్కడ స్టార్ట్ అయింది చూసిరా, ఇక్కడ స్టార్ట్ అయింది. ఒక పక్క కాయలు ఇస్తూనే ఇంకో పక్క పూత స్టార్ట్ అవుతుంది అనమాట. చెట్టు ఒక పక్క నిమ్మకాయలు, ఇంకో పక్క పూత. ఇగో చూసిరా ఇట్లా ఈ విధంగా వస్తుందన్నమాట. మనం ఓపికగా చెట్టు మొత్తం స్ప్రే చేసుకున్నట్టు ఇగో నిమ్మకాయలు చూసిరా ఇట్లా, ఇగో ఈ విధంగా కూడా ఇట్లా ఇట్లా బూజు పట్టకుండా కాయలు ఈ విధంగా మనకు ఇలా స్ప్రే చేసుకుంటే చాలా చక్కగా ఉంటుందన్నమాట. చెట్టు మొత్తం ఇలాగ స్ప్రే చేసుకోవాలి. కొమ్మ కొమ్మకు ఇలాగా స్ప్రే చేసుకుంటే చాలా కాయలు చాలా బాగా వస్తాయండి. సైజు కూడా చాలా బాగా వచ్చింది. చూసిరా ఎట్లుందో నిమ్మకాయ, ఈ విధంగా వచ్చిందండి. ఇప్పుడు మార్కెట్లో నిమ్మకాయలు కూడా చాలా రేటు వస్తుందండి. 20 రూపాయలకు 5 నిమ్మకాయలట. మనం ఈ విధంగా మనము ఇంట్లోనే ఇంత చక్కగా 100 రూపాయల డబ్బాలలో మనము పండించుకోవచ్చండి. అలాగని చెప్పి నేను చెట్టుకు మొత్తం ఇలాగ కొట్టేస్తున్నా. టైం పడుతుంది, చాలా ఓపికగా కొట్టుకోవాలండి. ఎట్లా పడితే అట్లా కొట్టొద్దు, చాలా ఓపికగా కొట్టుకోవాలన్నమాట. చూసిరా ఈ పైన కూడా చూడండి, ఈ పైన ఇక్కడ పైన చూసిరా నల్లగా ఎట్లా వస్తున్నాయో. ఇక ఇలాంటివి రాకుండా ఈ కొట్టడం వల్ల అవన్నీ పోతాయి అన్నమాట. చూసిరుగా అండి నా వీడియో. ఎందుకంటే మనం ఆర్గానిక్గా పండించుకుంటున్నాం కాబట్టి ఇంట్లోనే ఏదో ఒకటి రెడీ చేసుకొని మనం చెట్లకు కొట్టుకున్నట్టయితే చాలా చక్కగా కాయలు కాస్తాయండి. నేనైతే ఈ విధంగా చేస్తున్నా. ఇది మనం 15 రోజులకు ఒకసారి ఇచ్చుకున్నట్టయితే కాయలు చెట్టు చాలా బాగుంటుందండి. ఎండాకాలం కాబట్టి వీటికి ఇంకా చల్లగా కూడా ఉంటుంది అనమాట. చూసిరుగా అండి నిమ్మ చెట్టు ఎంత చక్కగా కాయలు వచ్చినాయో. ఒక పక్క కాయలు కాస్తున్నాయి, మరో పక్క పూతనిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి నిమ్మకాయలు కూడా కొమ్మ కొమ్మకి ఈ విధంగా కొంచెం చిన్న చిన్న కాయలు కూడా మళ్ళీ కాయలు వస్తున్నాయి. కొమ్మ కొమ్మకి ఇలాగ చిన్న చిన్న కాయలు వస్తున్నాయండి. చూసిరుగా మళ్ళీ చిన్న చిన్న కాయలు స్టార్ట్ అవుతున్నాయి. చూసిరా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ చాలా thank you అండి.